సత్తెనపల్లి పట్టణంలో కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షులు షర్మిల రెడ్డి బస్సు యాత్ర జయప్రదం చేయండి అంటూ డీసీసీ అధ్యక్షులు నర్సరావుపేట పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి గర్నెపూడి అలెగ్జాండర్ సుధాకర్ కార్యకర్తలకు పిలుపునిచ్చారు. సత్తెనపల్లి స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించి వారు మాట్లాడారు. సాయంత్రం ఐదు గంటలకు సత్తెనపల్లి పట్టణంలో గల తాలూకా సెంటర్లో షర్మిల రెడ్డి రోడ్ షో కార్యక్రమం జరుగుతోందని చెప్పి తెలియజేశారు. జరుగుతున్న ఎన్నికల సమరంలో వైఎస్ఆర్ పార్టీకి, తెలుగుదేశం పార్టీకి, జనసేన పార్టీకి ఓటు వేసినట్లయితే ఓట్లన్నీ కూడా బీజేపీకి వేసినట్లే. బీజేపీ గవర్నమెంట్ ప్రభుత్వ ఆస్తులను ప్రైవేటీకరణ చేయడమే కాకుండా కొన్ని రాష్ట్రాల్లో విధ్వంసాలను సృష్టిస్తోంది. ప్రజలు మేలుకొని ఎన్డీఏ కూటమికి బుద్ధి చెప్పి తిరిగి ఇండియా కూటమిని బలపరచాలని ఆయన కోరారు.
అటువంటి మీడియా మిత్రులందరికీ భారత communist party Marxist C P M Sattenapalli committee తరఫున అందరికీ ధన్యవాదాలు ధన్యవాదాలు. అలానే ఇండియా కూటమి పల్నాడు జిల్లా వ్యాప్తంగా ఇండియా కూటమి తరఫున పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులందరికీ కూడా ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు మద్దతు తెలుపుతూ వాళ్ళ ప్రచారంలో కానీ ప్రతి కార్యక్రమంలో కూడా భాగస్వాములుగా ఉంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అలానే ఈరోజు ఇందాక మాట్లాడుతూ అభ్యర్థులు కానివ్వండి, మా పార్టీ నాయకులు చలమయ్య గారు కూడా మాట్లాడుతూ చెప్పారు, ఈరోజు ఇండియా కూటమి అభ్యర్థుల గెలుపు ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి ఎంత అవసరం అనేది మనం ఒకసారి ఆలోచించాలి. ఈరోజు ఎన్డీఏ ఏ విధంగా దేశాన్ని అరాచకం వైపు, అన్యాయం వైపు, అవినీతి వైపు తీసుకుపోతా ఉంది, అభివృద్ధి లేకుండా కుంటు చేసేటువంటి విషయాన్ని కూడా మనం గుర్తెరగాలి. కాబట్టి రేపు జరగబోయేటువంటి ఈ వీటన్నిటికీ ఈ రాష్ట్రంలో కానివ్వండి, కేంద్రంలో జరిగేటువంటి
ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహించిన సత్తెనపల్లి ఇండియా కూటమి అభ్యర్థి సోదరుడు చుక్కా చంద్రపాల్ గారికి, నరసరావుపేట పార్లమెంటు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు గర్నెపూడి అలెగ్జాండర్ సుధాకర్ గారికి, పెదకూరపాడు శాసనసభ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సోదరులు పమిడి.
నరసరావుపేట లోక్సభ అభ్యర్థిగా ఉండటం జరిగింది. ఈ లోక్సభ పరిధిలో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి కాబట్టి ఏడు నియోజకవర్గాల్లో కూడా అభ్యర్థుల్ని ప్రకటించారు. మా అందరి విజయం కోసం ఇండియా కూటమిలో ఉన్న సభ్యులందరూ కూడా కృషి చేయాలని చెప్పి సందర్భంగా మన ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చింది. అలాగే ఇక్కడ సత్తెనపల్లి నుంచి అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేసే దానికోసం కాస్త లేట్ అయినా కూడా చుక్కా చంద్రబాబు గారికి అవకాశం ఇవ్వటం చాలా సంతోషం. అలాగే చిలకలూరిపేట నుంచి సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మా రాష్ట్ర స్థాయి ప్రధాన కార్యదర్శిగా ఉన్న రాధాకృష్ణ గారికి, అలాగే పెదకూరుపాడు నుంచి పమిడి నాగేశ్వరరావు గారికి అవకాశం, బీసీ సంఘాల నాయకులు ఆయన వారికి కూడా అవకాశం ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరందరూ కూడా మా అందరికీ మద్దతు తెలపాలని చెప్పి చేతులెత్తి జోడించి అందరికీ నమస్కరిస్తూ చెప్తున్నాము. ఖచ్చితంగా మీరందరూ కూడా మీ యొక్క మద్దతుని తెలియజేసి మా విజయాన్ని కృషి చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం.